నమస్తే మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు పింఛన్లు ఇచ్చేందుకు వారితో చెలగాటమాడుతుంది. రాష్ట్రంలో 66,34,372 పింఛన్దారులు ఉన్నారు. వీరిలో ఆగస్టు మాసానికి సంబంధించి 62,19,472 మందికి పింఛన్లు ఇచ్చారు. అధికారిక లెక్కల ప్రకారమే దాదాపుగా 4,15,000 మందికి పింఛన్లో కోత పెట్టారు. 4,15,000 మంది దివ్యాంగులకు, ఇతర పింఛన్దారులకు పింఛన్లు ఇవ్వకుండా కూటమి సర్కార్ ఎగ్గొట్టింది. దాంతో వారు పింఛన్దారులు, దివ్యాంగులు అందరూ కలిసి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టరేట్లను ముట్టడించారు. దీనిలో అనేక చోట్ల దాడులు, అరాచకాలు చోటు చేసుకున్నాయి. దివ్యాంగులపై పోలీసులు దాడులు చేసే సంఘటనలు మనం చూశాము. ఇలాంటి ఘటనల పట్ల ప్రభుత్వం తేరుకోకుండా అర్హులైన వారి పింఛన్లు తొలగించి వారితో చెలగాటం ఆడుతుంది. కూటమి పెద్దలు చెప్పేదొకటి చేసేదొకటి అన్న విధంగా వ్యవహరిస్తుంది. పవన్ కళ్యాణ్ దీనిపై సప్పుడు కూడా చేయట్లేడు. ఎక్కడ ఉండో ఎక్కడ దీనిపై లాఠీచార్జ్ జరిగినా కానీ స్పందించకపోవడం దివ్యాంగులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఒకప్పుడు కోతలు కోసిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మెత్తబడడం వెనుక ఏం ప్రయోజనం దాగి ఉందనే చర్చ మొదలైంది. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు తేరుకొని 4,15,000 మంది పింఛన్లను పునరుద్ధరించాలని దివ్యాంగులు డిమాండ్ చేస్తున్నారు. ఈ చిన్న ఘటనే కదా అని ఊరుకుంటే కూటమి ప్రభుత్వానికి కూకటి వేలతో పెకిలించేందుకు కూడా దివ్యాంగులు వెనకాడ ఆడే ప్రసక్తి లేదని పేర్కొంటున్నారు. ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే రాబోయే రోజుల్లో దివ్యాంగులు, వికలాంగులు, పింఛన్దారులు చుక్కలు చూపెట్టేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది.